Hi guys, welcome back to kirrak sathi vlogs. నేను ఇవాళ అయితే రాగి జావ చేస్తున్నా. రాగి జావ చేయడానికి అయితే ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకుంటా. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి, మరి మీకు ఎలా నచ్చుతుందో నాకు తెలియదు కానీ నేనైతే ఒక గ్లాస్ అంటే వాటర్ పోసుకున్నా. వాటర్ పోసుకొని కొంచెం ఆ వాటర్ అనేది బాగా హీట్ అవ్వాలి, బాగా మరగాలండి. ఆ వాటర్ అయితే బాగా మరిగించేటట్టు బాగా చేయండి. తర్వాత నేనైతే మూడు స్పూన్ల రాగిపిండిని తీసుకుంటున్నాను. మూడు స్పూన్ల రాగిపిండి రాగిపిండి తీసుకొని నార్మల్ వాటర్ అయితే పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని బాగా మిక్స్ చేయండి. చేయండి బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి అంతలోకి వాటర్ మరుగుతూ ఉంటాయి. వాటర్ చూడండి, వాటర్ మరుగుతున్నాయి. బాగా వాటర్ బాగా తెరలాలండి. తెరలకపోతే నీళ్ళు మరుగుతున్నాయి కదా అని అప్పుడే రాగిపిండి పోసేస్తే అంటే చిక్కగా ఉండాలి అన్నట్లు, చిక్కగా ఉండాలి. బాగా చిక్కగా ఉంటేనే రాగి జావ బాగుంటుందండి. లేదు నీళ్ళ నీళ్ళగా ఉంటే అసలు అసలుకే బాగోదు. నేనైతే ఇలానే చేస్తా. బాగా వాటర్ బాగా మరిగిపోవాలి. మరిగిపోయిన తర్వాత వాటర్ బాగా మరుగుతూ ఉంటే కొంచెం రాగి జావ అనేది చిక్కగా వస్తుందండి. చిక్కగా వస్తుంది కాబట్టి బాగా మరగనివ్వాలి. బాగా మరగనిస్తాను నేనైతే. ఫుల్ బాగా మరగనిచ్చిన తర్వాత కలిపిన రాగి పిండి ఉంది చూసారా, ఆ పిండి అయితే వేసేసుకొని టూ మినిట్స్ అయితే తిప్పుతూ బాగా తిప్పుతూ ఉంటా. అందులో కొంచెం పౌడర్, కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోండి. నేనైతే సాల్ట్ కొంచెం వేసుకుంటాం, ఎందుకంటే మాకు బీపీ ఉంది కాబట్టి మేము కొంచెం లైట్గానే వేసుకుంటాం సాల్ట్. ఇప్పుడైతే రాగి పిండి అయితే వేసేస్తున్నా. ఇప్పుడైతే రాగి పిండి అయితే వేసేస్తున్నాను నేను. చూడండి, వేసేస్తున్నా. ఆ వేసేటప్పుడు మాత్రం తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, అడుగంటు అంటిపోతుంది. తిప్పండి, బాగా తిప్పండి. తిప్పుతూ ఉంటేనే రాగి అనేది రాగి పిండి రాగి జావ అనేది చిక్కగా అవుతుంది. తిప్పుతూ ఉండాలి. తిప్పండి, బాగా తిప్పండి. చిక్కగా అయిందంటే ఇంకా అయిపోయినట్లే రాగి జావ రాగి జావ. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
ఒకవేళ నాకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. నచ్చితేనే, నచ్చకపోతే ఎవరికి నచ్చుతుంది కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా తెరులుతుంది చూడండి, బాగా తెరలాలి. బాగా తెరులుతూ ఉన్నప్పుడే రాగి జావ చిక్కగా మంచిగా వస్తుంది, బాగా వస్తుంది. నేనైతే బాగా ఇట్లనే చేస్తాను, నేను చిక్కగా అయ్యేదాకా తిప్పుతూనే ఉంటా. బాగా తెరులుతుంది, బాగా తిప్పండి, బాగా తిప్పాలి. ఓకేనా గాయ్స్, ఇలానే తిప్పి చిక్కగా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను. బాయ్.